మన కాకినాడలో పర్యావరణానికి హాని కలిగించని ఒక నాలుగు వినాయకుల్ని చూపిస్తానండి. దేవాలయం వీధిలో ఉన్న ఈ ganapathi, ఈ విగ్రహం వరి ధాన్యాలు బియ్యంతో తయారు చేశారండి. చూడడానికి చాలా బాగుందండి. ఇప్పుడు మీరు చూడబోయే గణనాథుడిని ఎండి ఖర్జూరంతో తయారు చేశారండి. ఇది కూడా చాలా బాగుందండి. ఇది కాకినాడ పెద్ద మార్కెట్లో ఉందండి. ఇప్పుడు మీరు చూడబోయే గణనాథుడిని పంచదారతో తయారు చేశారండి. ఈ వినాయకుడు కూడా చాలా బాగున్నాడండి. మీరే చూడండి. ఈ గణనాథుణ్ణి కాకినాడ జగన్నాథపురం జమ్మ చెట్టు సెంటర్లో తయారు చేశారండి. ఈ గణనాథుణ్ణి చూడండి, వరి ధాన్యం గడ్డితో తయారు చేశారండి. ఎంత బాగున్నారో. ఈ గణనాథుణ్ణి జగన్నాథపురం వంతెన దగ్గర తయారు చేశారండి. ఈ Video మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బాయ్.